MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. నకరికల్లు మండలం చల్లగుండ్ల గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ మహోత్సవంలో సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీ నారాయణతో కలిసి పాల్గొన్న పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాగోతు శౌరయ్య, దరుమురి నాగేశ్వరరావు, హరీష్, సాయి షీను, అలీ బాషా మరియు వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు వెళ్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాను. మరి శౌర్య గారు చెప్పినట్టు ఇంకా వివరంగా మన ముఖ్య అతిథి శ్రీధర్ గారు చెప్తారు. అనేక కార్యక్రమాలు ఏదైతే మనం భవిష్యత్ గ్యారంటీలో ప్రజలకి ప్రామిస్ చేసామో అవన్నీ కూడా ఒకటొకటిగా కూడా నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఏదైతే భవిష్యత్ గ్యారంటీలో ఇచ్చినటువంటి ప్రతి గ్యారంటీని ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అన్న నందమూరి తారక రామారావు గారికి జోహార్ చెప్తూ, అట్లాగే సాగి కోటేశ్వరరావు గారి ఆత్మ కూడా శాంతి చేకూరాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రార్థిస్తూ.
అందరికీ తెలిసిన అంశమే. రాక్షసుడి చేతిలో మరి అధికారం ఉంటే ఏ విధంగా ఉంటుందనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి. అందుకనే మా ఆడపడుచుల కోసం, పెద్దమ్మల కోసం, అదేవిధంగా యువకుల కోసం, అదేవిధంగా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక సెక్యులర్ పార్టీ, పూర్తి స్థాయిలో కులాలకి మతాలకి అన్నిటికీ అతీతం. అదే అన్నగారి సిద్ధాంతం. పేదవాడికి అన్ని విధాల సౌకర్యాలను ఏర్పాటు చేయాలన్నదే ఆ రోజు అన్నగారి యొక్క ఆశయం. అయితే ఈరోజు భారతదేశంలోనే మొదటి వరుసలో ఉండాలి తెలుగువాడు అనే ఒక సంకల్పంతో ముందుకెళ్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. భవిష్యత్ తరాలకి ప్రపంచంలోనే మేము మా యువకులు అని చెప్పే నాయకుడు లోకేష్ బాబు గారు అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఆగస్టు పదిహేను నుంచి కూడా ఉచిత బస్సు అని ఇవన్నీ ఏదైతే తెలుగుదేశం పార్టీ చెప్పిందో చెప్పిన తర్వాత అవన్నీ కూడా సక్రమంగా ఆచరణలో పెట్టడం జరుగుతూ ఉంది. అయితే చెప్పిన పని ఏదైనా సరే చేస్తామని అంటే తెలుగుదేశం పార్టీ చేసి చూపిస్తుంది. ఇవాళ మరి పెద్ద ఎత్తున చదువుకున్నట్టు వాళ్ళందరూ కూడా ఉపాధి అవకాశాలు కల్పించడానికి కానీ ఇవన్నీ కూడా మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఉమ్మడి ప్రభుత్వం.
పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, బీజేపీ ప్రభుత్వం కానీ పార్టీ కానీ అందరూ కూడా కలిసి ఈ రోజున ఉమ్మడి ప్రభుత్వాన్ని అందరికీ అన్ని ఫలాలు అందేటట్టుగా ఇవాళ పరిపాలన సాగుతూ ఉంది. ఈ కార్యక్రమం అన్ని కూడా అన్ని గ్రామాల్లో కూడా జరుగుతూ ఉంది. బూతుల వారీగా తిరిగి బూత్ కన్వీనర్లు పెట్టి అన్ని కూడా మన గ్రామస్తులు కూడా ముఖ్యమైన నాయకులందరూ కూడా ఇంటింటి తిరిగి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు.